ఓం నమః శివాయ. శ్రీ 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 జగద్గురు సింహాద్రి సనారి విశ్వనాథావధూత స్వాముల వారి సంగ్రహ జీవిత చరిత్ర ప్రారంభం. రెండవ అధ్యాయం. బ్రహ్మమానస పుత్రుండగు నారదుడు భూదేవిని గాంచి మయబ్రహ్మయగు విష్ణు భగవానుని ఉనికి గూర్చి తెలియజేయుట. అరిగర్వభంజనోపాయ చింతనారతుండను భక్తజన శ్రేయోభిలాషియు త్రికాలజ్ఞాని వేదియు కలహభోక్తయు త్రిలోక సంచారియు బ్రహ్మమానస పుత్రుండను బ్రహ్మర్షియు అగు నారదుడు భూదేవిని గాంచి కృతవందనుండై ప్రత్యాభివందనంబు బాచరించి, తల్లి భూదేవి, నీవేల ఇట్లు ఒంటరి దానివై దీనవదనంబున ఎచ్చటికి పోవుచుంటివి? నీ మనస్సున గల విచారమేమి? సెలవిమ్మి చేయగల సహాయమున్నచో తప్పక చేయుదునని నారదుడు అడుగగా, ఆ మాటలకు భూదేవి ముకుళిత కరమలయై, నారద మునీంద్ర, నీ వెరుంగనిదేమున్నది? అయినను నీవడిగితివిగాన సవిస్తముగా విన్నవింతు నవధరింపుము అని భూదేవి నారదునకు ఇట్లు చెప్పదొడంగే. ముని సత్తమా, భూలోకంబున మానవులు కలిమాయా ప్రేరణంబున పాపాత్ములై చేయరాని వినరాని కనరాని ఘోరకృత్యములు చేయుచున్నారు. అట్టి దుర్మార్గులు చేయు పాపంబులు కొండలుగా పెరిగి నాకధిక భారముగాయున్నది. అట్టి పాపముల నుండి విముక్తి చెందు ఉపాయము కొరకై శ్రీమన్నారాయణుని దర్శింపబోయితిని. కాని నా దురదృష్టమునేమని ఎందును?
జనార్దనుడు వైకుంఠము విడిచి ఎచ్చటికేగనో తెలియదని అచ్చటి చారుల వలన విని ఇక నిన్ను రక్షింపగల దైవమెవరాయని వచ్చుచుంటిని. ఇంతలో బ్రహ్మ మానస పుత్రులనైన మీ దర్శనము కలిగినది. మహాత్ముల దర్శన ఊరకపోదుగాక ఈ నా కష్టదశ నుండి గట్టెక్కించగల శ్రీమన్నారాయణునికి మీరెరిగి ఉండిన సెలవిండు స్వామి, దర్శనము చేసుకొను ధన్యురాలయ్యేదాని భూదేవి నారదుని అడిగినంత. ఇదండి స్వామివారి సంగ్రహ జీవిత చరిత్ర రెండవ భాగం. తిరిగి మూడవ భాగాన్ని మరొక ఎపిసోడ్లో తెలుసుకుందాం. అలాగే కీర్తిశేషులు లబ్ధ ప్రతిష్ఠులైన సాతవల్లి భట్టాచార్య గారు వారి పవిత్ర ఆశయాలను, బాధ్యతలను వారి కుమారుడైన కీర్తిశేషులు ప్రతాప్ కుమార్ గారికి అప్పగించారు. ఆ మార్గములోనే కృషి గావించి 3 దశాబ్దముల పాటు నిరంతర నిర్విరామ శ్రమ చేసి సనారివారి చరిత్రను విశేష ప్రచారము చేసి గ్రంథరూపకల్పన చేస్తూ తదుపరి గురుతర బాధ్యతలను తన కుమారుడైన చిరంజీవి భట్టాచార్యకు అప్పగించి ధన్యులైనారు. ఇక్కడ ఫోన్ నెంబర్ని కూడా ఇస్తున్నామండి. స్వామివారికి సంబంధించిన ఈ యొక్క సంగ్రహ జీవిత చరిత్ర మీలో ఎవరికి కావాలన్నా ఈ నెంబర్కి మీరు కాంటాక్ట్ అవ్వచ్చు. అలానే పాలకొండ సాక్షాత్తు సనారి అన్నపూర్ణమ్మల ఆలయంకి ఎవరు రావాలనుకున్నా ఇక్కడ ఆలయ అభివృద్ధి కమిటీ అంటూ ఒకటి ఉంది. ఆ కమిటీకి ఒక వాట్సాప్ గ్రూప్ ఉంది. మీలో ఎవరైనా సరే సాక్షాత్తు సనారి వారికి సంబంధించిన మఠానికి సంబంధించిన గ్రూప్లో జాయిన్ అవ్వాలనుకుంటే ఈ యొక్క నెంబర్ని కూడా మీరు కాంటాక్ట్ అయితే ఇక్కడికి మీరు వచ్చి అమ్మా నాన్నకి పూజించుకొని ఇక్కడ వసతి సదుపాయాన్ని స్వీకరించి అలానే పూజలు బాగా నిర్వహించి తదుపరి భోజన కార్యక్రమాలు పూర్తి చేసుకొని వెళ్ళొచ్చు. మీకు ఇక్కడ వసతి సదుపాయం అంతా ఉంది. ఇంకా ఆలయ అభివృద్ధి కమిటీ చాలా వరకు ఈ యొక్క భక్తులు రాక కోసమై కొన్ని కార్యక్రమాలు అయితే చేపట్టదలుచుకున్నారు. కొంతవరకు జరిపారు. ఇంకా చాలా వరకు మీకు వస్తే వసతి సదుపాయం ఇంకా బాగోవడానికి ప్రయత్నాలు అయితే జరుగుతున్నాయి. మీరంతా కూడా సనారి వారిని దర్శించుకోవడానికి రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇట్లు శ్రీ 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 సనారి అన్నపూర్ణమాంబ మఠం, పాలకొండ ఆలయ అభివృద్ధి కమిటీ. జై సనారీశ్వర.